ఇరాం లేకుంటే ఇల్లంతా గాలిత్తనం, ఏం వెంకలాడుతానవే?
గీ బీరువాలనే పెట్టినా నాయి కనబడతలేవు.
ఎందుకని నీకు అంత అహంకారం నాది అని? మన పుట్టుక తల్లిదండ్రులు ఇచ్చిందే, మన పేర్లు వేరే వాళ్ళు పెట్టినయే, చదువు ఇతరులు చెప్పిందే, సంపాదన ఇతరులు ఇచ్చిందే, గౌరవం ఇతరులు ఇచ్చిందే, మొదటి స్నానం ఇతరులు చేయించిందే, ఆఖరి స్నానం ఇతరులు చేయించేదే, అంత్యక్రియలు ఇతరులు చేసుడే, మరణించిన తర్వాత నీ వస్తువులు నీ ఆస్తి మొత్తం ఇతరులు తీసుకునేటి. అలాంటప్పుడు నాది నీది అనే అహంకారం ఎందుకే? మనది అని రాదు.
ఆ సరే బాబు, బీరువాలో పెట్టిన మన లంగా జాకెట్ కనబడతలేదు చూసినావా? ఇగో నన్ను దీవించిపో.
నీకు నగలు నాకు శనగలు ప్రాప్తిరస్తు.
అగ్గో శనిగలు ఎందుకు?
స్టప్పుకు.
అబ్బా అయితే గానీ ఒక 5,000 ఇయ్యవా, చీర కొనుక్కుంటా.
ఏ ఇత్తతియే. అవును, గుడిలో ఇచ్చేదాన్ని ఏమంటారే?
దక్షిణ అంటారు.
బడిలో ఇచ్చేదాన్ని?
ఫీజు.
పెళ్లిలో ఇచ్చేదాన్ని?
కట్నం.
విడాకుల్లో ఇచ్చేదాన్ని?
భరణం.
ప్రభుత్వానికి ఇచ్చేవి?
పన్ను.
కోర్టులో ఇచ్చేవి?
జరిమానా.
రిటైర్మెంట్లో ఇచ్చేవి?
పెన్షన్.
ఆఫీసులో ఇచ్చేవి?
జీతం.
కూలి పనిలో ఇచ్చేవి?
కూలి.
పిల్లలకి ఇచ్చేవి?
మెయింటెనెన్స్.
బ్యాంకులో అప్పు?
లోను.
హోటల్లో సర్వర్కి ఇచ్చేది?
టిప్పు.
ప్రభుత్వ ఆఫీసులలో తీసుకునేటివి?
లంచం.
భార్యకు భర్త ఇచ్చేదాన్ని ఏమంటారు?
అవును, ఏమంటారు?
ఏమంటారో చెప్పి 5,000 తీసుకొని కొత్త చీర కొనుక్కోవే. కూర అయింది అభాగ్య?
ఇప్పుడే పొయ్యి మీద ఎత్తిని ఒక పావు గంట ఆగరాదు.
నిన్న పొద్దువుకి బుక్కెడంతా తిన్నా, పానమంతా గవర గవర అవుతుంది. కానీ
గింత కూడా ఆకలి కోర్సుకోపోతే ఎట్లా? అందాక రొట్టె ముక్కకు తేనె రాసుకొని తిను పో, కడుపులో ఆసరుంటది, కమ్మగుంటది.
నా ఎంగిలి నేనే తినా, తినటిగా నోట్లకెళ్ళి వచ్చింది తినన్నా.
సరే కోడిగుడ్డు తింటావా మరి?
తింటా.
ఇగో ఇప్పుడే పెట్టింది ఉడుకుడుకు గుడ్డు ఉడకబెట్టిన తిను. సెయ్యి సంచిలో ఏంటి?
షుగర్ మందు గోళీలు.
టెస్టులు చేసిర్రా?
దవాఖానకు ఓటుతోటే ముందట జిలేబీ పెట్టిర్రు. ఇక అవి చూసినాక పానం కొట్టుకుని ఆవురు ఆవురు అని తిన్నా. బాబు నీకు షుగర్ ఉన్నదని ఇక గోళీలు రాసిచ్చిర్రు.
ఏది ఒకసారి మందుల చిట్టి.
ఇంగో.
ఓవ్వా, ఈయన నకిలీ డాక్టర్ ఉన్నట్టున్నది కాదు.
ఎందుకు జిలేబీ ముందట పెట్టినందుకు డౌట్ వచ్చిందా?
ఇగో ఈ మందుల చిట్టి చూడు, ఈ సంతకం చూడు, ముత్యాల లెక్క అచ్చుగుద్దినట్టున్నాయి. ఇది చాలదా నకిలీ డాక్టర్ అనడానికి ఆధారం?
అవునవునే, మందుల షాప్ అయినకు తప్ప మనకు కూడా తెలిసిందంటే నిజమే. వారం రోజుల నుంచి బడిగుమ్మంటే పోతలేవతివి, నీ జాడకు టీచర్ రావట్టే. బడికి పంపి పంపి అంటే గౌరవం చెప్తావు.
అబ్బా తాత, ఫస్ట్ నువ్వు జాక్కపోయే.
ఇప్పుడు ఏం చెప్తావు చెప్పు టీచర్కు.
నేనేం చేయాలి? అది నొత్తంది ఇది నొత్తంది అన్నలో ఉండు అన్నా.
పో పిల్లగా ఇంట్లోకి పోయాన జాక్కపో.
అబ్బా ప్లీజ్ తాత, నువ్వు కూడా జాక్కపో పో పో పోయే. బల్లెకి పోయినాక మా టీచర్ కొడితే ఫస్ట్ నువ్వు దాక్కపోయే ప్లీజ్.
ఈ పిల్లగాని పీసు కొట్టా, నువ్వెందుకు దక్కోమంటావు తాతను?
మా తాత పోయిండని చెప్పిన, ఇప్పుడు కనబడితే ఎట్లుంటుంది చెప్పు. అందుకోసమే జాక్కోమంటానమ్మా. ప్లీజ్ తాత జాక్కపోయే పో.
ఏ పిల్లగా, రేపు పొలానికి మందు కొట్టాల, రా రాదు.
అబ్బా, రేపు వ్యాలంటైన్స్ డే ఉన్నది బావా, నేను రాను.
ప్రేమికుల డే వత్తది, స్పెషల్ రోజ్ డే వత్తది, ప్రపోజ్ డే వత్తది, చాక్లెట్ డే వత్తది, కిస్సు డే వత్తది, హగ్గు డే వత్తది. ఇవన్నీ పెళ్లికి ముందు జరిగే వేడుకలే పిల్లగా. పెళ్ళైనాక నాకు టిఫిన్ ఇవ్వండి, నాకు టీ ఇవ్వండి, నాకు రుమాలు ఇవ్వండి, నాకు దుప్పటి ఇవ్వండి, నన్ను నిద్రపోనియండి, నన్ను బతకనియండి, ఇవన్నీ ఉండేటియే గాని పొలానికి రోగం వచ్చింది రావయ్యా. అంతలో అయితే పొద్దుటి పొంటే కొట్టిపోదువు.
నేను రాను, మా పొల్ల నా కోసం చూస్తుంది బావా.
ఫిబ్రవరి 14 తారీఖు నాడు మీ పొల్ల నువ్వేమన్నా అవకతవకలు చేసింది అనుకో, సరిగ్గా 9 నెలల తర్వాత నవంబర్ 14 వత్తది. ఆ రోజు బాలల దినోత్సవం, జాగ్రత్త. నీ లాగుల తొండలు జొర్రగొట్టేటట్టు చేసుకోకు.
2 రోజుల తర్వాత అత్త తీయరాదు బావా.
పొలం పుచ్చిపోయి పురుగులు పడ్డాక వత్తవా? అద్దు పిల్లగా అంటే అద్దుక తింటా అంటావు.
అమ్మ నాన్న గంట సేపటి నుంచి చెవుకా నుంచి సెల్లే తీత్తలేడే, ఒకటే ముచ్చట్నే.
ఎక్కడున్నారా?
ఇంటి అనుకున్నాడే.
నీ ఫోన్ బ్యాటరీ డెడ్ అయిపోను, నీ చార్జర్ వైర్ పిన్ ఇరిగిపోను, నీ సెల్లు సిగ్నల్ వీక్ అయిపోను, నీ నెట్ స్లో అయిపోను, నీ సెల్లుల అకౌంట్లన్నీ బ్లాక్ అయిపోను, నీ సెల్లుకొచ్చే సిగ్నల్ టవర్ ఇరిగిపోను, నీ అకౌంట్ యాక్ అయిపోను, నీ ఫోన్ యాంగ్ అయిపోను.
ఆగురు అయ్యా, దానికి అనుమానం ఎక్కువ, మళ్ళీ ఫోన్ చేస్తా ఆగురా. మామా అంత మంచిగున్నారే? ఒక 4 రోజులు ఉండిపోదురు, అత్తమ్మని తీసుకొని రా రాదే. పొద్దుటి కళ్ళు పొట్టు పొట్టు వాడుతుంది, చెరువెండకపోయి చెర్ల చేపలు కూడా పడతారే. మంచిగా కడుపు నిండా తిని దమ్మారు తాగిపోతూ రార్రి 4 రోజులు. పాపం మీ బిడ్డ కూడా మీకోసం బెంగటిల్తాందే. సరే మామ, గంట సేపు అవుతుంది ఫోన్లో మాట్లాడి ఉంటా.
నీ చెత్తలెందుకు కూసున్నావు? పురుగు కూసుంటది, ఇంట్లోకి వచ్చి మాట్లాడుద్దా? ఇంతకు ముందు మన ఇంటికి చక్కెర కోసం వచ్చినామే నా అందాన్ని పొగుడుతుంటే నీకేమనిపించింది?
ఓ దేవుడా, ఒక్క చిన్న అవసరం కోసం జనాలు ఎంత దిగజారుతారే.
రేపు పెద్దేవుని ఎత్తన్నాం కదా, మా అన్న కూడా వస్తాడు.
ఈగ పడ్డనాడు బాయ, దోమ పడ్డనాడు బాయ, మనుబోతు పడుతుందని మన్ను బుక్కత్తా నానే మీ అన్న.
ఎప్పుడు చూసినా మా వాళ్ళు నోర్వనే ఓర్వ ఒక ఇంట్లో పెట్టుకుంటావు.
ఉన్నమాట అంటే ఊళ్ళు ఉండనియరు. ఓ ఆపదకి రాలే, ఓ సంపదకి రాలేదు. మేకను కొత్తారని తెలిసిందేమో ఎగేసుకుంటా వత్తాండా.
మరి రాకని చెప్పు అంటావు. మరి
నా పాప నోటితో నేనెందుకు అద్దంటేనే రమ్మను శివరాత్రి జాగారానికి. మనతోటి ఉపవాసం ఉంటాడు, జాగారం చేస్తాడు, తెల్లారు లేచిపోతాడు.
స్కూటర్ పోతే ఎడితే అత్తదా? పోయి పోలీసు వాళ్ళకి చెప్పాలా గాని.
పోలీసులకు చెప్పలేమే, స్కూటర్ ఓనరే చూసి ఎత్తుకుపోయిండు.
దొంగతనం చేసినందుకు కొంచెమైనా సిగ్గు అనిపించలేదా?
వాస్తవానికి దొంగ కూడా మంచోడేనే.
దొంగ మంచోడు అనడానికి కొంచెమైనా సిగ్గు అనిపించలేదా? ఎట్లా మంచోడు?
ఒక వైద్యుని నిరీక్షణ రోగుల కోసం, ఒక న్యాయవాది నిరీక్షణ సమస్య ఉన్నవారి కోసం, పోలీసుల నిరీక్షణ నేరస్తులను పట్టుకోవడానికి. కానీ దొంగ మాత్రం అందరూ హాయిగా ఉండాలి, రాత్రి ప్రశాంతంగా నిద్రపోవాలి అనుకుంటాడే. ఓ బిత్తిరి, దానికి ముఖం మీద ముసుకెందుకెత్తానవే?
నిన్ను పోలీసు వాళ్ళు పట్టుకున్నప్పుడు నీ ముఖం మీద ముసుకేసినప్పుడు నీకు మొస మరుతుందో లేదో అని ముసుకేత్తన్నా.
హలో, నువ్వు వచ్చేటప్పుడు
అరే నీ అవ్వ, నాకు పొట్టు పొట్టు పనుందంటే మాటి మాటికి ఫోన్ చేస్తాను. నీ దండం పెడితే నేను 2-3 గంటల దాకా నన్ను మెసిలియాకే. నా పందిరినాక పురుసత్గా మాట్లాడతా కానీ ఉండు. హలో, ఎవరండి?
హలో, మీరేమైనా ఖాళీగా ఉన్నారా? డిస్టర్బ్ చేశానా మిమ్మల్ని?
నేను ఫుల్ ఫ్రీగా ఉన్న, నాతోటి ఏం పనో మీరు చెప్పండి. చిటిక చిటికలో మీ పని చేసి పడేస్తా.
నీతో నాకేం పని లేదు కానీ నీ పెళ్ళానికి ఏమో పని ఉన్నదట, నీతో మాట్లాడు.
భాగ్య.
సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు పవర్ఫుల్ నొప్పుల గోళీలు తెచ్చుకో.
ఓ భాగ్య, ఒకసారి ఇట్రారా.
అత్తన్నత్తయ్యా,
అదేం పిలుపు? నత్తయ్య అంటాను, అత్తయ్య అని పిలవరాదు.
నేను శుక్రవారం గోల దీపం ముట్టించిన అబద్ధం ఆడకత్తయ్యా.
అగో అప్పుడో నత్తయ్య అన్నావు, ఇప్పుడు కత్తయ్య అంటున్నావు, అదేం పిలుపు?
అయ్యో, నా కర్మ కొద్ది దొరికిర్రు అత్తయ్యా.
ఇవాళ రకనో గట్ల పిలిచినావు, ఇప్పుడు రత్తయ్య అంటున్నావు, అదేం పిలుపు?
అయ్యో, నా రాత కొద్ది దొరికినవు నువ్వు, చదువుకుంటే మంచిగుండు అత్తయ్యా.
అగో ఇప్పుడే అన్నావా డత్తయ్య అని? నీ లెక్క నేను చదువుకోలేదని. నత్తయ్య, కత్తయ్య, రత్తయ్య గిసొంటి అక్కల మొక్కల పేర్లతో పిలుస్తాను, నా కొడుకు వచ్చినాక చెప్తాగు.
అట్లా కోపం తెచ్చుకోకు, ఆయాసం పెరిగి బీపీ పెరుగుతుంది. నువ్వు తప్పు అనుకోకు, అవి ఉకార సంధి వలన ఏర్పడిన పదాలు అత్తయ్యా.
అగో చూసినావా, మళ్ళా లత్తయ్య అంటాంది.